హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేనైతే పండగకి అమ్మ వాళ్ళు అయితే ఊరు వచ్చాను కదండి. అక్కడైతే అమ్మ వాళ్ళు అయితే పప్పులు పిండి వంటలు అయితే స్టార్ట్ చేసామండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే అరిసెలు అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ తీపితో స్టార్ట్ చేయాలి కదండి, అందుకే ఫస్ట్ అరిసెలు అయితే స్టార్ట్ చేసామండి. అదిగోండి బెల్లం అయితే పానకానికి అయితే రెడీ చేస్తున్నామండి. పానకానికి రెడీ చేసి సలివిడి అన్నది చేయాలి కదండి ఫస్ట్ అరిసెలు వేయాలంటే. అదిగోండి బెల్లంలో కొన్ని నీళ్ళు అయితే తీసుకున్నాము. ఇంకా ఆ పానకం వచ్చేలోపు ఇంకా పిల్లోడు, చిన్న పిల్లోడు చిన్న బాబును ఇంకా ఆయన గారు అయితే గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారండి. పెద్ద పిల్లోడు అండి, సారీ చిన్న పిల్లోడు కాదు పెద్ద పిల్లోడు అండి. పెద్ద పిల్లోడు ఇంకా ఆయన అయితే ఇదిగోండి గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు అనమాట. అదిగోండి పానకం అయితే వచ్చేసింది. పిండి పోసుకుంటే కలుపుతున్నారండి. అదిగోండి పిండి అయితే కలుపుతున్నారు అనమాట. ఉండలు లేకోకుండా మనకి పిండి అన్నది సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలండి. అది పానకం మనకి వేడివేడిగా ఉన్నప్పుడే మనం పిండి అయితే కలిపేసుకోవాలండి. పిండి ఏమో బియ్యం నానబెట్టేసి, నైట్ బియ్యం నానబెట్టేసి తెల్లవారుజామున బియ్యాన్ని వాడదేవాలండి. వాడదేవి నీళ్ళన్నీ వాడిపోయాక అప్పుడు మనం పిండి అన్నది మిషన్ దగ్గరికి వెళ్ళి ఆడించుకొచ్చుకోవాలండి. పిండి ఆడించుకొచ్చుకున్నాక అప్పుడు మనం పిండి అయితే అసలు పొడి పొడిలాడుతూ ఉండకూడదండి, తడిగానే ఉండాలన్నమాట పిండి. అప్పుడే మనకు అరిసె అన్నది వస్తుంది అనమాట. అదిగోండి చిన్నక్కే పెద్దక్కే మాకండి, ముగ్గురికి సరిపోద్దండి అవి. అంత పిండి అయితే సరిపోద్ది అనమాట ముగ్గురికి. అదిగోండి పిండి అయితే కలిపేసుకున్నారు. సలివిడైతే రెడీ చేస్తారండి. ఉండలు లేకోకుండా మనుషులు ఇద్దరు గట్టిగా పట్టుకుని ఇంకొకరు అయితే కలుపుతున్నారండి. అవి ఆడవాళ్ళకి ఎక్కడ తిరగలవండి, ఎక్కువ అయితే పెద్ద ఎక్కువ ఎక్కువ ఉన్నదైతే మగవాళ్ళు అయితే తిప్పుతారండి. అదిగోండి అక్క అయితే తిప్పుతుంది అనమాట మళ్ళీ పిండిని. మేమైతే అరిసెలు అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా నేనైతే అరిసెలు అయితే వేస్తున్నాను అనమాట. కవర్ మీద కవర్ తీసుకుని కవర్ మీద కొద్దిగా ఆయిల్ అయితే రాసి అప్పుడు సలివిడి తీసుకుని అప్పుడు అరిసె అయితే వేస్తున్నాను అనమాట. పెద్దక్క అయితే అరిసెలు అయితే మూకుడులో వేస్తుంది అనమాట. ఇంకా మా ఆయన గారు అయితే అరిసెలు అయితే ఆయిల్ వస్తుంది కదండి, ఆయిల్ గట్టిగా నొక్కడానికి, ఆయిల్ పీల్చకుండా గట్టిగా నొక్కడానికి అయితే ఇంకా ఆయన అయితే కూర్చున్నారు అనమాట. ఇంకెవరో చిన్నక్క అయితే రాలేదండి. చిన్నక్క కొంచెం బిజీగా ఉంది, ఈరోజు వస్తానంది అనమాట. చిన్నక్కని చూపించలేకపోయాను మీకు, ఎప్పుడు చిన్నక్కనే చూపించలేకపోతున్నానండి. చిన్నక్క కొంచెం వరి పంటలు గట్టా పండించుకుంటారండి వాళ్ళు. ఇంకా అందుకనేసి చిన్నక్క అయితే రాలేకపోయింది. ఉడుపులు అయితే ఊడుస్తున్నారండి చిన్నక్క వాళ్ళు, అందుకే చిన్నక్క రాలేకపోయిందండి. ఇంకా మేము ఇంకా సలివిడయి పట్టి మేము అరిసెలు అవి వేస్తుంటే చిన్నోడు చూడండి, చిన్నోడు అయితే సీపి పుల్లలతోటి బాణంలాగా కట్టుకుని, అది డొక్కు ఉంటుంది కదండి, ఆ డొక్కుతోటి సీపురు పుల్లలు బాణంలో వేసుకుని చూడండి, చూసారా ఎలా వేస్తున్నారో బాణం అయితే. అదిగోండి అలా తీసుకుని అలా వేస్తున్నాడు అనమాట చిన్నోడు. చాలా బాగా అయితే రెడీ చేసుకున్నాడు అనమాట. అదిగోండి ఇంకా ఇదిగోండి అరిసెలు అయితే వేస్తున్నారు. అదిగోండి చూసారా చక్కగా పూరీలాగా అయితే పొంగుతున్నాయి చూసారండి అరిసెలు, చాలా బాగా. అలాగే మనకు పూరీలాగా పొంగుతూనే మనకి అరిసె అన్నది చాలా టేస్టీగా వస్తుందండి, మనకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి అరిసె. ఇంకా అరిసెలన్నీ అయిపోయినాయి అండి. అరిసెలు వేయడం అయితే అయిపోయింది. ఇంకా అరిసెలు వేయడం అయిపోయాక కొన్ని మిరపకాయలు అయితే తీసుకొచ్చి, మిరపకాయ బజ్జీలు ఫేమస్ కదండి, మేము మిరపకాయ బజ్జీలు అయితే వేసుకున్నామండి. ఇంకా ఆయన అయితే వేస్తా వేస్తానే టేస్ట్ అయితే చూస్తారు. ఇంకా నేనైతే టేస్ట్ అయితే చూస్తున్నానండి. చాలా బాగుందండి మిరపకాయ బజ్జీ, సూపర్ ఉందండి. మందపాటి మిరపకాయలు అండి అవి. మందపాటి మిరపకాయల గురించి మిరపకాయ చక్కగా బాగుందండి, టేస్టీగా ఉంది. అదిగోండి ఇంకా నాన్న అయితే ఇంకా గేదెలకి కుర్తి పెట్టడానికి అయితే రెడీ అవుతున్నాడు. ఇంకా పొలం వెళ్ళి పాల క్యాన్లు అండి అవి. పొలం వెళ్ళి ఇంకా గేదెలు కుర్తి అయితే పెట్టేసి గడ్డి అన్నయ్య అయితే పొలాన్ని గడ్డి కోస్తున్నారంటండి. ఇంకా నానేమో ఇంకా కుర్తి సర్ది కుర్తి కుండలు అవి సర్దేసేసి ఇంకా నాన్నైతే పాల క్యాన్లు ఇచ్చుకుని నాన్నైతే వెళ్తాడండి. అన్నయ్య తర్వాత కుర్తి క్యాన్లు ఇచ్చుకుని అన్నయ్య తర్వాత అయితే వెళ్తాడండి. అదిగోండి ఇంకా నాన్నైతే పొలం అయితే వెళ్ళిపోయారు కదండి. ఇంకా నాన్న ఇదిగోండి అరిసెలు మేము వేసిన అరిసెలు అయితే ఇదిగోండి. ఇంకా వదిన అయితే వచ్చిందండి, మా పెద్ద వదిన. ఇవ్వద్దంటుందండి. అసలు ఈ వీడియోలు కానీ ఫోటోలు కానీ అంటే ఇష్టం ఉండదండి మా పెద్ద వదినకి. మా పెద్ద వదిన అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు కోడలండి, మా చిన్నాన్న వాళ్ళ కోడలు అనమాట. మా చిన్నాన్న వాళ్ళ పెద్ద కోడలండి. అందుకే మేము మా పెద్ద వదిన అంటాము. ఎప్పుడు మా చిన్నాన్న వాళ్ళ కోడలాగా చూడమండి. ఇంకా మా వదిన అండి. ఇంకా అదిగోండి మా వదిన అయితే అరిసెలు అయితే అలా వేస్తుంది, ఆరబెడుతుందండి. ఇంకా నాకైతే ఒక అరిసె ఇచ్చిందండి. టేస్ట్ చూడు బుజ్జి ఎలా ఉందా అనేసి అయితే మా వదిన అయితే నాకు ఒక అరిసె ఇచ్చిందండి. ఇంకా నేను ఇంకా అరిసెలు అయితే టేస్ట్ చూసానండి.
అదిగోండి అరిసెలు అయితే తిని టేస్ట్ చూసాను కదా. తర్వాత లాస్ట్ అయితే కొద్దిగా పూల ముక్క అయితే వేసానండి. పూల ముక్క అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి. మీకు కూడా ఇష్టమైతే నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.